ఓయ్ మూడు రంగుల జెండాతో ముందుకొచ్చరో సింగంలా అన్నంటే పలికే శంకరుడు. palamaneru కంటి పాప చూస్తాడు మన కలిదూప, ప్రజానేత మన శంకరుడు. పేద తల్లి ముద్దు బిడ్డరా palamaneru తన అడ్డరా. మాటలతో అనుబంధాలు మూలాలను గుర్తుకు చేసరా. రాజన్న బిడ్డ మన షర్మిలమ్మ సైనికుడై పోరుకు దూకెరా. ఏ నాయకుడంటే తానే ప్రతి పల్లె అన్న కాందానే. palamaneru పెద్దన్నై కదిలే మన కోసం శంకరన్నే. హే సేవే తన అలవాటు, తన చేయి గుర్తుకే ఓటు. నడిచొచ్చే దమ్ము ధైర్యం మన శంకరన్నే భవితవ్యం. ఓయ్ మూడు రంగుల జెండాతో ముందుకొచ్చరో సింగంలా అన్నంటే పలికే శంకరుడు.
कभी कभी तो कोई नवाजे, कोई नवाजे, नवाजे, सदा नवाजे, सदा नवाजे, इल्लल्लाह, इल्लल्लाह, झूलेलाल, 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 बजाओ, बजाओ, झूलेलाल। कभी कभी तो, कभी कभी तो कोई नवाजे,
के लिए खास कर जो आए हैं, सबको मालूम है, उन्होंने बहुत कोशिश किया है हमारे मकान बनाने के वास्ते खास कर को, और बहुत हमारे वास्ते बहुत चीज़ें अकाल को दिए हैं। अल्लाह उनका शुक्र करे, अल्लाह ताला कबूल फरमाए। पंजतन के सदक़े में जो उन्होंने दिए हैं वो आज़ाद करे इंशाअल्लाह। और हमारे भाई साहब ने जो बातें बोल दी, इंशाअल्लाह सुनकर दुआ करें।
इंशाअल्लाह भगवान का कृपा से इधर आया है, बहुत खुशी लग रहा है हमको। स्वर्ग किधर है, स्वर्ग किधर है, स्वर्ग किधर है, हमें ढूंढ रहा है बहुत दिन से। अभी भद्राचलम में हमको स्वर्ग मिल गया है। एक 10 मिनट इधर इस स्वर्ग को देख रहा है हमें। नाम भद्राचलम है। सभी मुसलमान लोगों इधर देख के हमको बहुत बहुत खुशी खुशी लग रहा है। भगवान का इच्छा से मंदिर को लास्ट टाइम देखने को बहुत बहुत कष्ट का स्थिति में रहता था मंदिर। अभी थोड़ा थोड़ा वर्क करके इतना दूर तक आया है। हमारा भद्राचलम में और और ये मंदिर को हमें डेवलपमेंट करना चाहिए है। बहुत खुशी लग रहा है आपका सभी लोगों को देखे। और और जर्नी करना, हमारा लोग भाई बहन से भाई भाई का तरफ हमें बहुत दूर जाना है। Thank you, thank you very much.
అందరికీ నమస్కారం. భద్రాచలం గ్రామంలో మమ్మల్ని అందరినీ ఆహ్వానించినటువంటి ఈ గ్రామ గురువులు, మసీద్ గురువులు, ఫకీర్లు, అలాగే మా ముస్లిం సోదరులందరూ, వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇలాంటి పండుగ వాతావరణంలో మేమందరూ కూడా మీతో పాటు పాల్గొని ఈ కార్యక్రమంలో చాలా ఆనందకరమైనటువంటి కార్యక్రమాలు తిలకించాము. చాలా భక్తి శ్రద్ధలతో మీరందరూ కూడా ఈ ఉరుసు ఉత్సవాలను జరుపుకుంటున్నందుకు మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఐకమత్యమే మహాబలం అని చాటేందుకే ఇలాంటి ఉత్సవాలు జరుపుకుంటున్నాం అనాది నుంచి. ముఖ్యంగా మేమైతే హిందూ ముస్లిం భాయి భాయి ఎల్లప్పుడూ ఇదే నినాదం. స్వర్గీయ నెహ్రూ నుంచి, స్వర్గీయ రాజీవ్ ఇందిరమ్మ నుంచి, స్వర్గీయ రాజీవ్ గాంధీ నుంచి, ఇప్పుడున్నటువంటి సోనియా గాంధీ నుంచి, రాహుల్ గాంధీ గారు కానీ, ప్రియాంక గాంధీ గారు కానీ, హిందూ ముస్లిం భాయ్ భాయ్, ఇదే మన నినాదం. లౌకిక రాజ్యంలో మనం ఉన్నాం. అందరూ సుఖ సంతోషాలతో, అన్ని మతాలు, అన్ని కులాలు అందరూ కూడా సంతోషంగా ఉండాలని, ఇలాంటి కార్యక్రమాలు జరుపుకుంటూ ముందుకు పోవాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ భద్రాచలం వాసులందరికీ కూడా పండుగ శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తాను. జై హింద్.
భద్రాచలాన్ని జీవితంలో మర్చిపోలేము. ఎందుకంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇక్కడ చూపించే ప్రేమ, ఆప్యాయత, అనురాగం, ఈ ప్రాణం ఉన్నంత వరకు భద్రాచలాన్ని మాత్రం మర్చిపోలేము.
తప్పకుండా అయినంత తొందరగా ఇంకా దీన్ని పూర్తి చేద్దాం. మా వల్ల అయినంత వరకు సహకరించినా ఇంకా సహకరించి కంప్లీట్ చేసుకుందాం. మళ్ళీ మళ్ళీ కలుస్తా ఉందాం. Thank you, thank you అండి.
अन्ना के वास्ते सभी दुआ करो।
అరే చిన్న పెద్ద చూడడురా, అన్న శత్రువైన చెరదీస్తడురా. ఆపద అంటే పద పదమంటూ ముందుకు వచ్చే మిత్రుడురా.
ముందుకు వచ్చే మిత్రుడురా.
కాంగ్రెసు కష్టకాలములోన అన్న కథన స్ఫూర్తితో నిలిచెనురా. కార్యకర్తలను శంకరన్న తన కడుపులో పెట్టి కాస్తడురా. స్వార్థం ఎరుగని నేతరా, మార్చేస్తాడు మన తల రాతరా. తన వెంట చూడు జన జాతరా, ఇక బాధ సాధలకు పాతరా. మన ఆకలి ఆశలు తెలిసిన వాడు నాయకుడైతే మేలురా. జై కొట్టెను ఊరు వాడా, తన హృదయము చల్లని నీడా. అండగుంటడేమైనా మన అన్నా శంకరన్నా.